ప్రార్థన చేసుకుంటూ వాక్యం వింటూ కూడా ఏంటి నాకు ఈ కష్టాలు అనుకుంటున్నారా? కరెక్ట్ దారిలో ఉన్నారని అర్థం. ఆ దారిలో యేసయ్య మీకు తోడుగా ఉన్నాడు అని అర్థం. ఇది అరణ్య యాత్ర. స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి, గట్టిగా హల్లెలూయా. ఉదయకాలం మనం విన్నాము, ఇశ్రాయేలులు కనానుకు బయలుదేరారు. కానీ 30 లక్షల మంది బయలుదేరారు. కానీ చేరింది ఎంతమంది అంట? ఇద్దరే, కాలేబు యెహోషువలు చేరతారు. మరి 30 లక్షలు కూడా అందరూ దారిలో చచ్చిపోయారు. మిగిలిన బ్యాచ్ అంతా దారిలో పుట్టినోళ్ళు వీళ్ళంతా వాళ్ళు చేరారు. బయలుదేరిన వాళ్ళు చేరలేకపోయారు. ఆశ పెట్టుకున్నారు కానీ చేరలేకపోయారు. కలలు కన్నారు కానీ చేరలేకపోయారు. పరలోకం వెళ్ళాలనే ఆశ ఒకటి ఉంటే చాలదు బ్రదర్ సిస్టర్. కలలు కంటే చాలదు బ్రదర్ సిస్టర్. రాకడలో ఎత్తబడాలన్న ఆరాటం ఎవరికి లేదు, అందరికీ ఉంటుంది. పరలోకం వెళ్ళాలని ఎవరికి ఉండదు, అన్యులకు కూడా ఉంటుంది. ఆశ ఒక్కటే సరిపోదు, దానికి ఒక దారి, దానికి ఒక మార్గం ఉంది. అది వెతికి నడవాలి. దేవుని మీద ఆధారపడి యాత్రను సాగించాలి ప్రియులారా. చాలామంది పరలోకాన్ని కోల్పోతున్నారు. వారు చాలామంది ఎలాగైతే కనానుకు వెళ్లకుండా ఆగిపోయారో అలాగా చాలామంది క్రైస్తవులు కూడా పరలోకం వెళ్లకుండా ఆగిపోయే ప్రమాదం ఉంది అని చెప్తున్నాను. రాకడలో ఎత్తబడకుండా ఆగిపోయే, రాకడ భాగ్యమును కోల్పోయే అవకాశము, ప్రమాదము ముమ్మాటికి ఉంది అని హెచ్చరిక చేస్తున్నాను. దానికి కారణాలేంటో మనం వెతుకుతున్నాం పొద్దుటి నుంచి. అందులో మనం ధ్యానం చేసిన మొదటి కారణం, ప్రభు అంటాడు, వీరు నా విశ్రాంతిలో ప్రవేశించరు. ఎప్పుడు ఎక్కడ వాళ్ళకి విశ్రాంతి అంటే కనాను చేరితే విశ్రాంతి. దారంతా ప్రయాణం కదా, ఆయాసకరమైన దారి, భయంతో కూడిన దారి, ఆకలి దప్పికలతో కూడిన దారి. దారిలో విశ్రాంతి కాదు, కనాను చేరితేనే వారి ప్రయాణానికి ముగింపు. పిల్లలు అడుగుతున్నారు దారిలో, అమ్మా ఇంకెప్పుడు ఇంతకాలం నడవాలి, ఇంకా ఎప్పుడు బయలుదేరారు? లేదురా మొన్నే 10 సంవత్సరాలు అయింది. అమ్మో మొన్నే 10 సంవత్సరాలా?
ఇక అడగడం మానేసినట్టున్నారు. మీరే 10 సంవత్సరాలు ప్రయాణం చేస్తే మా పరిస్థితి ఏంటి? 10 రోజులా పోనీ 11 రోజులు జనరల్గా. ఎందుకంటే ధాన్యం కొనుగోలు చేయడానికి వాళ్ళు వెళ్తూ వస్తూ ఉండేవారు కదా. లెక్క ప్రకారం 11 రోజులు పట్టేది. 40 సంవత్సరాలు బయలుదేరారు కానీ చేరలేదు. ఇప్పుడు నేను రాకడ ప్రసంగాలు చేసి 25 సంవత్సరాలు అవుతుంది. మొదలుపెట్టినప్పుడు ఉత్సాహంగా ఉండేది అందరికీ. ఇప్పుడు రాకడ కొంచెం మాట వింటుంటేనే కొట్టేసేలాగా ఉన్నారు. పెద్ద అబద్ధ ప్రవక్తను అయిపోయాను ఇప్పుడు నేను. ఎందుకంటే ఈయన రాకడ ప్రసంగాల్లో ఆపడు, ఆయన రాడు, ఆయన రాడు, ఈయన ఆపడు. శుభ్రంగా ఉద్యోగం చేసుకొని ఎత్తలేడు, శుభ్రంగా పెళ్లి చేసుకొని ఇవ్వట్లేదు, శుభ్రంగా సంపాదించుకొని ఇవ్వట్లేదు, శుభ్రంగా ఇల్లు కట్టుకొని ఇవ్వట్లేదు, కుదురుగా ఉండనివ్వట్లేదు ఈ మనిషి మమ్మల్ని అనుకుంటున్నారు నన్ను. విని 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 మీ జనాలు అలసిపోయారేమో కానీ చెప్పి చెప్పి మేము అలసిపోలేదు. రోజు రోజుకి ఇంకా నిరీక్షణ పెరిగిపోయి ఆ దినము దగ్గర పడుతుందన్న ఉత్సాహం పెరుగుతుంది. స్తోత్రం చెప్దాం గట్టిగా ఒకసారి, గట్టిగా హల్లెలూయా. ప్రసంగానికి జనాలు పిలవడం మానేసిన ఉత్సాహం ఆగలేదు, ఇంకా పెరిగిపోతుంది. ఎందుకంటే రోజులు గడిచే కొద్దీ ఆ దినమును మేము సమీపిస్తూ ఉన్నాము. హల్లెలూయా. ఎప్పుడో 25 సంవత్సరాల క్రితము కలిగిన నిరీక్షణ లంగరు వలె మా ఆత్మను అలా పట్టుకొని ఉంది గనక ఈ మహాజన సముద్ర లోక జన సముద్రపు అలలకు కొట్టుకొని పోయే పరిస్థితి కాదు మా నిరీక్షణ. పట్టుకొని ఉన్నాం. లంగర్ అంటే తెలుసా? పడవలకి స్టాండ్లు ఉండవు, సైడ్ స్టాండ్లు, ఫుల్ స్టాండ్లు, బ్రేకులు. అది ఏం చేస్తారంటే పడవ దిగ్గానే ఆ తాడుతో ఆ ఒడ్డుకు ఒక దేన్నో కడతాడు. ఈ పడవ అంటే ఒడ్డుకు లాగేస్తారు కానీ ఓడలు ఒడ్డుకు రావు. ఎందుకంటే ఇసుక మీద ఇరుక్కుందంటే కదలదు మళ్ళీ, అది పెద్ద ఓడలు. దాన్ని సముద్రంలోనే ఉంచి ఆ చైన్ పంపిస్తారన్నమాట. అక్కడెక్కడో ఉంటుంది ఒక రాడ్డు, లంగర్ అంటారు దాన్ని. దానికి గుచ్చుతారన్నమాట. ఈ ఈ ఈ ఈ ఓడకు తగిలించిన చైన్, పెద్ద చైన్స్ ఉంటాయి. అదేం చేస్తుందంటే ఆ లంగర్ని అలా పట్టుకొని ఉంటుంది.
తుఫాను వచ్చి కొట్టుకెళ్ళిపోతున్నా అది ఇటు వెళ్తుంటుంది, ఇటు వెళ్తుంది. ఎందుకంటే దానికి ఫౌండేషన్ కింద గట్టి ఇదేం లేదు కాబట్టి అది కొట్టుకొని పోయే అవకాశం ఉంటుంది. ఆ పడవలు ఓడలైనా అది అటా తిరుగుతుంది, ముందుకెళ్తుంది, వెనక్కి వెళ్తుంది. ఆ తుఫానికి, ఆ అలల తాకిడికి, ఆ ఘోరమైన తరంగాలకి అటు ఇటు ఇటు అటు గలిబిలైపోతుంది. కానీ తుఫాన్ ఆగిన తర్వాత చూస్తుంది, అక్కడే ఉంటుంది. ఎందుకంటే దేన్నో గట్టిగా పట్టుకుందంట అది. ఈ హెబ్రీ పత్రికలో అదే అంటాడు పౌలు, రెండు సంగతులను బట్టి మా ఆత్మలకు, చదువుతాం బాగుంటుంది, మంచి మాట. 6వ అధ్యాయము, లంగరు వలె పని చేయుచున్నది. 17 నుంచి 6:17 హెబ్రీ పత్రిక. ఈ విధము చేత 6:17 హెబ్రీ.
ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరీ నిశ్చయముగా కనపరచవలనని ఉద్దేశించిన వాడై తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానమును దృఢపరచెను. ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె నుండి తెరలోపల ప్రవేశించుచున్నది.
స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి. లంగరు అనే మాటకి చెప్పాను అనమాట. అది ఏది మనం లంగరు అంటే, ఈ లోకములు ఎన్ని ఘోరాలు జరిగినా ప్రభు అంటాడు, మీ తలలు పైకెత్తుకొనుడి, మీ విడుదల సమీపించింది. నిశ్చలమైన వాగ్దానం అది, కొట్టి వేయబడని వాగ్దానం అది.